నమస్తే, నేను ప్రియా, GVR C NEWS వార్తలకి స్వాగతం. జగన్నాయకుల పాలెంలో వైభవంగా స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్. జగన్నాయకులపాలెం గ్రామం సచివాలయంలో స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా శనివారం ఆరోగ్య శిబిరం విజయవంతంగా నిర్వహించబడింది. ఈ వైద్య శిబిరానికి విశేషంగా జగన్నాయకులపాలెం గ్రామస్తులంతా క్యూ కట్టారు. ఎవరికి వారు తమ అనారోగ్య సమస్యలను డాక్టర్లకు తెలపడం ద్వారా మెరుగైన చికిత్సను, అవసరమైన మందులను ఉచితంగా ముందుకు తీసుకెళ్లారు. ఈ వైద్య శిబిరాన్ని ద్రాక్షారామం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ శిబిరంలో మహిళలు, కిషోర్ బాలికలను స్క్రీనింగ్ చేయడం ద్వారా వారిలో రక్తహీనత గుర్తించి చికిత్స అందించుట, క్షయవ్యాధి పరీక్షలు నిర్వహించుట, గర్భిణీ స్త్రీలకు ప్రసూతి పరీక్షలు నిర్వహించుట, చిన్నపిల్లలకు వ్యాక్సిన్ అందించుట, క్యాన్సర్ స్క్రీనింగ్ నిర్వహించి అనుమానిత కేసులను గుర్తించి రిఫర్ చేయడం వంటి సేవలు క్యాంపులో నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐసీడీఎస్ సూపర్వైజర్, అంగన్వాడీ టీచర్లు ఏర్పాటు చేసిన పోషకాహార స్టాల్స్ వీక్షకులను ఆకర్షించాయి. ఈ కార్యక్రమంలో సర్పంచ్ అనిశెట్టి రామకృష్ణ, వీరబాబు, జనసేన నాయకులు ఎస్ విజయ్ కుమార్, బీజేపీ నాయకులు ఆకెట్టి శ్రీకృష్ణ, నాగిరెడ్డి, సతీష్, వెంకట్రావు, పంచాయతీ కార్యదర్శి, వార్డు మెంబర్లు, ఆరోగ్య సిబ్బంది, C H O Veeraveni, V H N Janakamma, H V Varalakshmi, supervisor Srinivas, ఏఎన్ఎంలు, health అసిస్టెంట్లు, ఆశాలు, అంగన్వాడీలు అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
సరే, ఇది రాత్రిలో వేసుకున్నారు రెండు పూటలు. ఆ, ఇది రెండు పూటలు ఇస్తాము. బాబుకైనా రాసింది ఇది. ఆ? ఈ- అమ్మాయి బాబుకి పారాసెటమాల్ మధ్యాహ్నం వేసుకోమన్నారు.
ఇక్కడ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి లోపల.
ప్యాకెట్లు దాంట్లో బాలామృతాన్ని ఇన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చని చెప్పేసి వీళ్ళు అన్ని రకాలుగా తయారు చేస్తున్నారు.
అది తినట్లేదు కదా. అలా తయారు చేసి పిల్లలకి పెట్టచ్చు. ఎలాగోలా అట్లైనా బిస్కెట్లైనా
ఏదైనా ఫుడ్ వెళ్ళాలి. ఇది వెళ్ళటం వల్ల మంచి ప్రయోజనం ఉంది గర్భిణీ స్త్రీలకి, పిల్లలకి, అన్న వాళ్ళకి ఆటోమేటిక్గా రక్తహీనతకు ఉపయోగపడుతుంది.
అటుకులు.
అటుకులు బాగుంటుంది.
నాకు ప్రైజులు ఇచ్చేయాలండి ప్రెసిడెంట్ గారు ఈసారికి.
ఇస్తారు లాస్ట్లో. ఇవ్వాలమ్మ, ఖచ్చితంగా మీకు రావాలి. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ అంగన్వాడీ విషయంలోకి వస్తే బాగానే ఉంది, మాకు ఏ ఇబ్బందులు ఏమి లేవు, చాలా చక్కగానే చేస్తున్నారు. ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ. ఇప్పుడు ఉద్యోగం మెయిన్ అనుకోకూడదు ఎప్పుడు కూడా. ఓ దానికి మనం అతీతం అయ్యామంటే ఆటోమేటిక్గా దానికి న్యాయం చేయగలిగినప్పుడే హండ్రెడ్ పర్సెంట్ దానికి న్యాయం చేసిన వాళ్ళు అవుతాం. ఉద్యోగం. అందరికీ నమస్కారం. నా పేరు అనిశెట్టి రామకృష్ణ. నేను జగన్నాయకులపాలెం సర్పంచ్ని. ఈ రోజున స్వస్థ నారి సంయుక్త పరివారంగానే వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసిన నరేంద్ర మోడీ గారికి అలాగే కూటమి ప్రభుత్వం వారికి నా ధన్యవాదాలు. ఇక్కడ నా గ్రామంలో ఎటువంటి క్షయ కానీ, క్యాన్సర్ కానీ, ఇతర ఇతర పెద్ద వ్యాధులు ఉండకూడదనే దాంతో ఇక్కడ ఇది నాకు అవకాశం ఇచ్చినందుకు నేను దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, నా గ్రామంలో ఎటువంటి ఉండకూడదని నిర్ణయం తీసుకుని మేమంతా గ్రామం అంతా ఏకమయ్యి ఈ రోజున ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంతో ఉండాలి, నా గ్రామంలో ఇతర వ్యాధులతో ఉండకూడదు. క్షయ తర్వాత క్యాన్సర్ అనేది చాలా పెద్ద ప్రమాదమైన వ్యాధిగా భావిస్తూ దానికోసం నిర్ణయం నా గ్రామంలో ఎటువంటి వ్యాధులు కూడా రాకూడదని ఈ నిర్ణయం తీసుకుంటూ మేము దీన్ని ముందుకు సాగిస్తున్నాం. అలాగే గవర్నమెంట్ వారు కూడా వివిధ గ్రామాల నుంచి డాక్టర్సు, అంగన్వాడీ టీచర్సు, ఇతర ఇతర వాళ్ళందరూ కూడా వచ్చి మా గ్రామంలో సేవ చేయటం అనేది నేను చాలా సంతోషిస్తున్నాను. దీనికి అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
స్వస్థ నారి సశక్త్ పరివార్ అనే బ- క్యాంపు చాలా అద్భుతంగా జగన్నాయకులపాలెం నిర్వర్తించడం జరుగుతుంది. దీనికి మా సర్పంచ్ గారు అయినటువంటి అనిశెట్టి రామకృష్ణ గారి అధ్యక్షతన ఈ క్యాంపు చాలా అద్భుతంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరు మహిళ మహిళలందరూ వచ్చి ఈ క్యాంపులో సద్వినియోగం చేసుకుంటు చేసుకుంటున్నారు. అలాగే ఏ చిన్న కార్యక్రమం వచ్చినా కూడా మా సర్పంచ్ గారు ప్రతిదీ కూడా దగ్గరుండి ఆ, అద్భుతంగా నిర్వర్తిస్తుంటారు. ఆ, మా జగన్నాయకులపాలెం గ్రామంలో ఎటువంటి రోగాలు లేకుండా మహిళలు కానీ పురుషులు కానీ ఆరోగ్యంగా జీవించాలని ఎప్పుడు మా సర్పంచ్ గారు కృషి చేస్తూ ఉంటారు. అలాగే ఈ క్యాంపుని ని- నిర్వర్తిస్తున్నందుకు మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
సర్పంచ్ గారు.
ఈవేళ జగన్నాయకుల పాలెం గ్రామంలో స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ అనే ప్రోగ్రాము సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ జరుగుతుందండి ఇక్కడ. ఇది మోడీ గారు పుట్టినరోజు సందర్భంగా ప్రవేశపెట్టిన ప్రోగ్రాము. ఇందులో స్వస్థ నారి అంటే ఆడవాళ్ళు, ప్రత్యేకంగా ఆడవాళ్ళ ఆరోగ్యం గురించి అని చెప్పి పెట్టింది ఇది. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు చాలామంది వాళ్ళ ఆరోగ్యాన్ని పట్టించుకోరు. ఇంట్లో అందరి ఆరోగ్యాన్ని చూస్తూ ఉంటారు కానీ వాళ్ళ ఆరోగ్యాన్ని పట్టించుకోరు. అలాంటి వారి కోసం వారి గ్రామానికే వచ్చి వారికి పరీక్షలు చేసి అన్ని నిర్వహించి ఆ, వారికి ఏమేమైతే అవసరతలు ఉంటాయో అవన్నీ చూడడానికి ఇక్కడ ప్రత్యేకంగా క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంప్లో వచ్చేసి బీపీ, షుగర్ కానీ, క్యాన్సర్ స్క్రీనింగ్స్ ప్లస్ అలాగే ఆహారం అలవాట్లు ఎలా ఉండాలి, ఆరోగ్యం కోసం మంచి ఆహారాన్ని ఎలా తీసుకోవాలి అనే ప్రతి ఒక్క విషయం గురించి, టీబీ గురించి కూడా ప్రత్యేకంగా పరీక్షలు జరుపుతారు. ఇప్పటి వరకు జరిగిన క్యాంపులన్నీ చాలా బాగా జరిగాయండి. ఇక ఇక్కడ కూడా అందరూ వచ్చి మంచిగా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను.
మీరు కాకినాడ రెఫర్ చేస్తారా మేడం?
ఇక్కడ నుంచి స్క్రీనింగ్ చేసిన క్యాన్సర్ స్క్రీనింగ్ ఏమైనా ఉంటే వాటిని పింక్ రిఫరల్స్ కింద కాకినాడ జీజీహెచ్కి రిఫర్ చేయడం జరుగుతుందండి. వాళ్ళ తర్వాత ఫాలోఅప్ కూడా జరుగుతుంది.
ఇప్పుడు దాకా ఎన్ని చేశారండి రెఫర్?
మొత్తం సిక్స్ అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కటి చేసాం.
అదే అదే ఒక్కొక్క ఊళ్ళో మొత్తం టోటల్ ఓవరాల్.